ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహాల్లో ఐదవది గురుగ్రహం, గురుడు అంటాం. ఈయన్నే బృహస్పతి అని పిలుస్తాం. ఇంగ్లీష్లో జూపిటర్ అని పిలుస్తాం. ఈయన దేవతలకి మరియు మునులకి గురువుగారిగా ఉండేవారు. అంచేత ఈ గ్రహానికి గురుగ్రహం అని పేరు వచ్చింది. ఈయన వాహనం ఏనుగు. ఇప్పుడు గురుగ్రహ ధ్యాన శ్లోకం చూద్దాం. దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. దేవానాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. జాతకంలో గురుగ్రహ దోషం ఉన్నవాళ్ళు ఈ శ్లోకాన్ని 16,000 సార్లు పారాయణం చేస్తే మంచి జరుగుతుంది అని చెప్తారు. ఎవరైనా బ్రాహ్మణుని చేత కూడా చేయించుకోవచ్చు.